ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రామ్ సీత ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రాముని సీతను తీసుకుని పక్కకు వెళ్తాడు. సీత, మామయ్య కేసు విషయంలో ఇక్కడే ఉంటున్నాడు అంటున్నాడు కదా, ఎలాంటి లోటు లేకుండా దగ్గరుండి చూసుకో, ఏర్పాట్లు ఏదీ తక్కువ కాకూడదు అని రామ్ సీతకు చెప్తూ ఉంటాడు. మామ, ఆయన నీకు మేనమామ అయితే నాకు నాన్న, అన్నీ నేను చూసుకుంటాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి చాటుగా ఉండి రామ్ సీత మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటుంది. సీత, మామయ్య నీ కేసు విషయంలో బాగా పట్టుదలగా ఉన్నారు, కిడ్నాపర్స్ ఎవరైనా త్వరలోనే దొరుకుతారు అని చెప్పి రామ్ సీతకు చెప్తూ ఉంటాడు. అందుకే సీత, మామయ్యకి నేను హెల్ప్ చేస్తా అని చెప్పాను అని చెప్పి రామ్ సీతకు చెప్తూ ఉంటాడు. అప్పుడు సీత మహాలక్ష్మిని చూస్తుంది. మా మాటలు చాటుగా ఉండి వింటావత్త, నీ సంగతి చెప్తా ఉండని సీత మనసులో అనుకుని, మామ మీ మామ అల్లుళ్ళకి నన్ను కిడ్నాప్ చేసింది ఎవరు తెలిస్తే గనక వాళ్ళని ఏం చేస్తారు అని సీత అడుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎవరైనా వదిలిపెట్టను సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు మన ఇంట్లో వాళ్ళైతే ఏం చేస్తాం మామ అని సీత అడుగుతుంది. మన ఇంట్లో వాళ్ళైనా కూడా వదిలిపెట్టను అని రామ్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు నీకు అత్యంత ఇష్టమైన వాళ్ళైతే అప్పుడేం చేస్తావు మామ అని సీత అడుగుతూ ఉంటే, ఏంటి సీత అలా అడుగుతున్నావు, నీకు ఎవరిపైనైనా అనుమానంగా ఉందా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. లేదు మామ, ఊరికే అడుగుతున్నాను చెప్పు అని సీత అంటుంది. నాకు నీకన్నా ఎవరు ఎక్కువ కాదు సీత, నువ్వు నాకు కనిపించిన క్షణం నువ్వు మళ్ళీ ఊపిరి తీసుకునే వరకు నాలో ఉన్న ఆవేదన అలాంటి ఇలాంటిది కాదు. నేను కాస్త ఆలస్యంగా వస్తే నువ్వు ప్రాణాలతో నా చేతికి అందేదానివి కాదు అన్న నిజం నన్ను బాగా భయపెట్టింది సీత. నిన్ను నన్ను అంతటి బాధకు గురి చేసిన వాళ్లను బాధేంటో తెలిసేలా చేస్తాను, నేను అనుభవించిన నరకం వాళ్ళు అనుభవించేలా చేస్తాను అని రాము సీతకు చెప్తూ ఉంటాడు. చాలు మామ, నన్ను కిడ్నాప్ చేసింది ఎవరు, వాళ్ళ వెనక ఎవరున్నారన్నది తప్పకుండా త్వరలోనే తెలుస్తుంది. ఆ రోజు నువ్వు ఈ రోజు చెప్పినవన్నీ కూడా చేసి చూపించాలని చెప్పి సీత అంటుంది. ఇక ఆ మాటలు విని మహాలక్ష్మి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మామ, నీకు రోజు రోజుకి నా పైన ప్రేమ ఎక్కువైపోతుంది, నిన్ను చూస్తుంటే ముద్దొస్తున్నావు అని సీత అంటూ ఉంటే, ముద్దొస్తే ముద్దు పెట్టుకోవాలి ఇక్కడ అని చెప్పి రామ్ లిప్స్ చూపిస్తూ ఉంటే అక్కడ కాదు అని చెప్పి సీత రామ్ బొగ్గుపై ముద్దు పెట్టి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అర్చన టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి వచ్చి, ఏంటి అర్చన కాలు కాలును పిల్లిలా తిరుగుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒక కాలేంటి ఒళ్ళంతా కాలిపోయినట్టుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఎందుకలా అంటున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో జరుగుతుందంతా కూడా చూస్తూ కూడా అలా మాట్లాడుతావు ఏంటి మహా, ఆ శివకృష్ణేమో ఈ కేసు గురించి తేలే వరకు ఇక్కడి నుంచి కదలనని చెప్పి ఇంట్లో తిష్ట వేసి కూర్చున్నాడు. అసలే ఆ శివకృష్ణ సిన్సియర్ ఆఫీసర్, పైగా కిడ్నాప్ అయింది తన కూతురు, ఇప్పుడు మనం దొరికిపోతామేమో భయంగా ఉంది మహా అని అర్చన అంటుంది. అర్చన, ఆయన ఎస్ఐ మాత్రమే, ఏ సిబిఐ ఆఫీసర్ కాదు, అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని మహాలక్ష్మి అంటుంది. ఎందుకైనా మంచిది మహా, ఆయన కనిపెట్టక ముందే మనమే ఆ తప్పు చేసామని అందరి ముందు ఒప్పుకుంటే కాస్త శిక్ష అయినా తక్కువ పడుతుందేమో అని అర్చన అంటుంది. అలా చేస్తే రామ్ మనిద్దరిని ఇంట్లో నుండి మెడపట్టి బయటకు గెంటేస్తాడు. ఆ శివకృష్ణ మన చేతికి బెడీలు వేసి జైల్లో వేస్తాడు అని మహాలక్ష్మి చెప్తుంది. రేపు నిజం తెలిసిన తర్వాత అయినా జరిగేది అదే కదా మహా, ఆ శిక్ష ఏదో ఇప్పుడు పడితే ఏంటి అప్పుడు పడితే ఏంటి అని అర్చన అంటుంది. అర్చన, నీకు పిచ్చి పట్టిందా? ఆ శివకృష్ణ ఇంకా ఎస్ఐగానే ఉన్నాడు. ఆయనకు అన్ని తెలివితేటలు ఉంటే ఎప్పుడో డిఎస్పీకి ప్రమోట్ అయ్యేవాడు కదా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అది కాదు మహా అని అర్చన అంటూ ఉంటే, అతను సిన్సియరే కాదనట్లేదు, అందుకు నేను కూడా ఒప్పుకుంటున్నాను, కానీ అతను ఇంటెలిజెంట్ మాత్రం కాదు అని మహాలక్ష్మి చెప్తుంది. నీకేంటి మహా, నువ్వు ఏదోలా తప్పించుకుంటావు, నా కర్మకాలి నేను దొరికిపోతే ఆ శివకృష్ణకు ఆధారాలు దొరికితే అని చెప్పి అర్చన అంటుంది. నువ్వు దొరికిపోవటానికి ఆ శివకృష్ణకు ఏం ఆధారాలు దొరుకుతాయి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వే కదా నా ఫోన్ నుంచి ఆ నాగుకు ఫోన్ చేశావు, ఆ నాగు కాల్ లిస్ట్ చెక్ చేశారు అనుకో, నేనే ఇదంతా చేసినట్టు ఆ శివకృష్ణకు తెలిసిపోతుంది కదా మహా అని చెప్పి అర్చన అంటుంది. మహా, నాకు ఒక డౌటు, నువ్వు కావాలని నన్ను ఇరికించాలని చూడట్లేదు కదా అని అర్చన అంటుంది. నిన్ను కావాలని నేనెందుకు ఇరికిస్తాను అర్చన, నువ్వు నా తోటి కోడలు అని మహాలక్ష్మి అంటుంది. నువ్వు నీ వరకు వచ్చిన తర్వాత నీ గురించి తప్ప తోటి కోడల గురించి ఆలోచించవని నాకు తెలుసులే మహా అని చెప్పి అర్చన అంటుంది. చీచి, అలా ఆలోచించకు అర్చన, నువ్వు నా తోడబుట్టిన చెల్లెలతో సమానం అని మహాలక్ష్మి అంటుంది. నువ్వు ప్రాణ స్నేహితురాల్ని వెన్నుపోటు పొడిచావు, నేను ఒక లెక్క మహా అని అర్చన అంటుంది. సుమతి, నువ్వు ఒకటేనా అర్చన, చీచి అలా మాట్లాడుకు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అయినా ఆ నాగుతో మాట్లాడేటప్పుడు నేను కూడా విలన్ అవుతానని చెప్పి తెగ ధైర్యంగా మాట్లాడు, ఇప్పుడేంటి ఇంత కంగారు పడుతున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ సీతను చంపేస్తాడేమోనని చెప్పి అలా మాట్లాడాను. సీత చావకుండా ఇంటికి వచ్చి దాని కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే నాకు భయంగా ఉంది మహా అని అర్చన చెప్తుంది. అసలే ఆ సీతకు సుమతకు మనపై ఎక్కడలేని అనుమానం, వాళ్ళిద్దరికి తోడు ఆ శివకృష్ణ కూడా తోడయ్యాడు, భయంగా ఉంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆ శివకృష్ణ అనవసరంగా లీవ్ పెట్టి వచ్చాడు, శాలరీ దండగ తప్ప అతనికి ఎలాంటి ఆధారాలు దొరకవు, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అర్చన అని మహాలక్ష్మి చెప్తుంది. మరోవైపు శివకృష్ణ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు చలపతి శివకృష్ణ దగ్గరికి వెళ్ళి, ఏంటి అన్నగారు కేసు గురించి ఆలోచించి తలనొప్పి వస్తుందా అని అడుగుతుంటాడు. అప్పుడే సుమతి శివకృష్ణకు కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అన్నయ్య ఏమైనా ఆధారాలు దొరికాయా అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. దాని గురించి ఆలోచిస్తున్నానమ్మా అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో చెప్పండి అన్నగారు, నేను కూడా ఆలోచిస్తాను అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నువ్వేమైనా సిబిఐ ఆఫీసర్వా ఏంటి ఆలోచించడానికి అని చెప్పి గిరి వచ్చి చలపతిని అంటూ ఉంటాడు. బుర్ర ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించవచ్చు అని చెప్పి చలపతి అంటూ ఉంటే పోలీస్ వాళ్ళు వేరే రకంగా ఆలోచిస్తారు చలపతి అని జనార్దన్ చెప్తాడు. బావా ఏదైనా క్లూ దొరికిందా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. ఒక పాయింట్ మీద కొన్ని ఫైల్స్ తెప్పిస్తున్నాము అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఒక కానిస్టేబుల్ ఫైల్స్ తీసుకుని శివకృష్ణ దగ్గరకు వచ్చి శివకృష్ణకు ఫైల్స్ ఇస్తాడు. శివకృష్ణ ఫైల్స్ని చెక్ చేస్తూ ఉంటాడు. అన్నగారు ఈ ఫైల్స్ ఏంటి అని చలపతి అడుగుతుంటాడు. ఈ సిటీలో ఉన్న కిడ్నాపర్స్, క్రిమినల్స్ లిస్ట్ అంతా కూడా ఈ ఫైల్లో ఉంది అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు.
ఇక అప్పుడే మహాలక్ష్మి కూడా వస్తుంది. మహాలక్ష్మి శివకృష్ణను చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ ఫైల్లో ఉన్న కిడ్నాపర్స్ వల్ల మనకేంటి ఉపయోగం అని గిరి అంటూ ఉంటాడు. ఈ లిస్టు సీతకు చూపిస్తాను. సీతను కిడ్నాప్ చేసిన వారు ఇందులో ఉంటే సీత గుర్తుపడుతుంది. వాళ్ళు ఎవరో తెలుసుకుంటే వాళ్ళ వెనుక ఉన్నది ఎవరో కూడా తెలిసిపోతుంది అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ రోజు ఏసీపీ కారు కిడ్నాపర్స్ అందరికీ కూడా ఫోన్ చేసి ఈ కిడ్నాప్ ఏమైనా చేశారా అని అడిగారు. ఎవరు కూడా మాకు తెలియదన్నారు బావా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. క్రిమినల్స్ నిజాలు ఎందుకు చెప్తారు బావా అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక శివకృష్ణ ఆ కిడ్నాపర్స్ని చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి పక్కనే ఉండి ఆ కిడ్నాపర్స్ అందరినీ కూడా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ ఫైల్లో నాగు ఫోటో ఉంటుంది. మహాలక్ష్మి నాగు ఫోటోని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు సీత ఈ నాగు గారిని గుర్తుపట్టిందంటే వాడిని పట్టుకుని నాలుగు తంతే వాడు నా గురించి అంతా బయటకు చెప్పేస్తాడు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవునమ్మా, సీత ఎక్కడా అని చెప్పి శివకృష్ణ సుమతిని అడుగుతుంటాడు. రామ్ సీత రూమ్లో ఉన్నారన్నయ్య అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఒకసారి పిలువమ్మా, సీత ఈ లిస్టు చూస్తుంది అని శివకృష్ణ అంటూ ఉంటే సీత తప్పకుండా కిడ్నాపర్స్ని గుర్తుపడుతుంది అన్నగారు, ఎందుకంటే సీతకు వాళ్ళ ముఖం బాగా గుర్తుందని చెప్పింది. ఇప్పుడే వెళ్ళి నేను సీతను పిలుచుకొస్తాను అని చెప్పి చలపతి అంటాడు. ఒకవేళ సీతను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఈ లిస్టులో లేకపోతే ఏం చేస్తావు బావా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. అప్పుడు స్టేట్లో ఉన్న అందరు కిడ్నాపర్స్ లిస్టు తెప్పిస్తాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. దానికి చాలా టైం పడుతుంది కదా అని గిరి అంటాడు. ఎంత టైం పట్టినా సరే ఈ కేసు గురించి తేలే వరకు నేను ఇక్కడి నుంచి కదలను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు సీత వచ్చి ఈ కిడ్నాపర్స్ను నాగుని చూస్తే గనక నేను చేసిందంతా కూడా బయటపడిపోతుంది, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మహాలక్ష్మి పక్కకు వెళ్తుంది. దేవుడి దయ వల్ల ఆ కిడ్నాపర్ ఎవరో కానీ ఈ లిస్టులోనే ఉండాలి అని చెప్పి సుమతి చెప్తుంది. మరోవైపు సీత రూమ్లో ఉంటే రామ్ కూడా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సీత కిందుండి మీ నాన్నకి ఏం కావాలో చూసుకోవచ్చు కదా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆయనకి ఏం కావాలో చూసుకోవడానికి వాళ్ళ చెల్లెలు ఉంది కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. వాళ్ళ చెల్లెలా అని చెప్పి రామ్ అంటూ ఉంటే అదే సుమతి అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. అయ్యయ్యో, మీకు సుమతి అత్తమ్మ అంటే కోపం వస్తుంది కదా, మా నాన్నని సొంత అన్నలా భావించే విద్య అత్తమ్మ అన్నీ చూసుకుంటా అంది మామ అని సీత చెప్తూ ఉంటుంది. అప్పుడే చలపతి వచ్చి అమ్మ సీత, మీ నాన్న నిన్ను కిందకు రమ్మంటున్నాడని చెప్తూ ఉంటాడు. చెప్పానా సీత, మీ నాన్న దగ్గర నీవు ఉండమని అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఆయన ఏదో పనులు చేపించుకోవడానికి రమ్మట్లేదు రామ్, తను ఈ సిటీలో ఉన్న కిడ్నాపర్స్ లిస్ట్ తెప్పించాడు. అందులో సీతను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళను సీతమ్మ గుర్తుపడుతుందని చెప్పి సీతమ్మను పిలవమన్నాడు రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీత నువ్వు వాళ్ళని గుర్తుపడతావా అని రామ్ అంటాడు. వాళ్ళ మొహాలు నాకు బాగా గుర్తున్నాయి మామ, వాళ్ళ నలుగురు కూడా నాకు బాగా గుర్తున్నారని చెప్పి సీత చెప్తుంది. ఎందుకో ఈరోజు ఆ కేసు సాల్వ్ అవుతుందనిపిస్తుంది సీత అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మీ నాన్న వాళ్ళను జైల్లో వేసి ఇక్కడి నుంచి కదిలేలా ఉన్నాడని చెప్పి చలపతి చెప్తూ ఉంటే ఆ కిడ్నాపర్స్ దొరికితే కనుక జైలు కంటే ముందు నా చేతుల్లో తన్నులు తింటారు మామయ్య అని చెప్పి రామ్ అంటాడు. పదమామ ఆ కిడ్నాపర్స్ లిస్టు చూద్దాం అని చెప్పి సీత అంటుంది. ఇక అర్చన నిద్రపోతూ ఉంటుంది. మహాలక్ష్మి వచ్చి అర్జున్ని పిలుస్తూ ఉంటే అర్చన లేవకపోవడంతో అర్చన మొహంపై మహాలక్ష్మి నీళ్లు చల్లుతుంది. అమ్మ వర్షం వర్షం అని చెప్పి అర్చన లేచి కూర్చుంటుంది.
బెడ్రూమ్లో వర్షం ఏంటి, అక్కడ ఆ శివకృష్ణ తీగ పట్టి లాగుతున్నాడు, డొంకంతా కదిలేలా ఉంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి మహా, కాస్త అర్థమయ్యేలా చెప్పు అని అర్చన అంటుంది. ఆ శివకృష్ణ సిటీలో ఉన్న క్రిమినల్స్ లిస్ట్ తెప్పించాడు, అందులో నాకు ఫోటో కూడా ఉంది, నాగుని ఎంక్వైరీ చేస్తే మన గురించి శివకృష్ణకు తెలిసిపోతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి మహా, ఆ శివకృష్ణ సిన్సియరే కానీ ఇంటెలిజెంట్ కాదన్నావు కదా, ఈ లిస్ట్ ఎలా తెప్పించాడు అని అర్చన అడుగుతూ ఉంటుంది. పోలీసులు బేసిక్ నాలెడ్జ్ ప్రకారం మొదట చేసే పని ఇదే అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం మహా, కంగారుగా ఉంది అని అర్చన చెప్తూ ఉంటే, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పడుకో, ముందు కిందకు వెళ్దాం పదాను అని మహాలక్ష్మి అంటుంది. అప్పుడే చలపతి సీతను తీసుకుని వస్తూ ఉంటాడు. రామ్మ సీత, నేను కొంత లిస్టు తెప్పించాను, ఆ లిస్టులో నేను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఉన్నారేమో ఒకసారి చెక్ చేయి అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సీత ఇక్కడ కూర్చో, జాగ్రత్తగా చూడు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక సీత లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా అప్పుడే వస్తారు. మహా సీత లిస్ట్ చెక్ చేస్తుంది. ఒకవేళ మనం దొరికిపోతామేమో, నాకు హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది అని అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వు అరవకుండా ఉండు అర్చన అని మహాలక్ష్మి అంటుంది. ఇక సీత లిస్ట్ అంతా చెక్ చేసి, నాన్న ఈ లిస్ట్లో నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు లేరు అని చెప్తూ ఉంటుంది. సరే అమ్మ, ఈ లిస్టు చూడు, తప్పకుండా వాళ్ళు ఈ లిస్ట్లో ఉంటారు అని శివకృష్ణ చెప్తూ ఉంటారు. సీత ఒకటికి రెండు సార్లు బాగా చూడు, కిడ్నాపర్ని నువ్వు గుర్తుపడతావు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటే, అవసరం లేదత్తమ్మ, నాకు వాళ్ళ మొహాలు బాగా గుర్తున్నాయని చెప్పి సీత చెప్తుంది. ఇక సీత సెకండ్ లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటే అర్చన ఈ లిస్ట్లోనే నాగు ఉన్నాడని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీత లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అప్పుడే అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు కదా, కాఫీ తీసుకొస్తాను రా అర్చన, కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుదామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి కాఫీ కలుపుతూ ఉంటే, ఏంటి మహా ఎప్పుడు కిచెన్లోకి రాని నువ్వు కిచెన్లోకి వచ్చి కాఫీ కలుపుతా అంటున్నావు, వాళ్ళందరికీ కాఫీ కావాలంటే ఆ సుమతికి చెప్తే ఆవిడే ఇచ్చేది కదా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది.